Basavatarakam Indo American CancerHospital Research Institute రాజధాని అమరావతిలోని అత్యాధునిక క్యాన్సర్ కేర్ క్యాంపస్ ఏర్పాటు చేయనుంది. ఇందుకు సంబంధించిన భూమి పూజను తుళ్లూరు సమీపంలోని బుధవారం ఉదయం సంస్థ చైర్మన్ హిందూపురం ఎమ్మెల్యే Nandamuri Balakrishna నిర్వహించారు. రెండు దశల్లో నిర్మాణం చేయబోతున్నారు.
వామనాయ నమః ఓం హృషీకేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అధోక్షజాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో
భూత విశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం
ఏతే భూమార్గాయ తేషాం వైరోదేన బ్రహ్మకర్మ సమారభే.
బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సాత్కృతరవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో.
రాజధానిలోని ఇరవై ఒక్క ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న క్యాన్సర్ కేర్ క్యాంపస్లో సమగ్ర క్యాన్సర్ చికిత్స, పరిశోధనతో పాటు రోగుల సంరక్షణకు ఎక్సలెన్సీ సెంటర్ అందుబాటులోకి తెస్తారు. అలాగే తొలి దశలో ఐదు వందల పడకల సామర్థ్యంతో విస్తృత శ్రేణి అంకాలజీ సేవలు అందిస్తారు. ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడితో మౌలిక సదుపాయాలు, అధునాతన పరికరాలు సమకూరుస్తున్నారు. వ్యాధి నివారణ, ముందస్తు గుర్తింపు, చికిత్స తదితర ప్రక్రియలకు ఇంటిగ్రేటెడ్ కేర్ మెడల్తో పాటు ఏర్పాటు చేయనున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి శస్త్రచికిత్సలు ప్రారంభించాలని భావిస్తూ ఉన్నారు. రెండవ దశలో పడకల స్థాయి వెయ్యికి పెంచుతారు. ప్రత్యేక విభాగాలు, పరిశోధన విభాగాలు ఏర్పాట్లు, క్లిష్టమైన అధునాతన క్యాన్సర్ కేసులకు ప్రాంతీయ రెఫరల్ కేంద్రంగా దీనిని తీర్చిదిద్దబోతున్నారు.